మిషనరీ పేరు ఓల్బ్రెచ్ నెగెల్. జననం 3-11-1867, మరణం 27-1-1935. స్వస్థలం ఫోల్స్టాట్, స్టామ్హిమ్. దేశం జర్మనీ. దర్శన స్థలం భారతదేశం. ఒక జర్మనీ మిషనరీ అయిన ఓల్బ్రెచ్ నెగెల్ భారతదేశంలోని కేరళలో క్రైస్తవ సంఘములను స్థాపించటలోను మరియు మానవతా సేవలోను చేసిన సేవకు పేరుగాంచారు. జర్మనీ దేశానికి చెందిన ఒక దైవభక్తి గల కుటుంబంలో జన్మించిన నెగెల్ చాలా చిన్న వయసులోనే తల్లిదండ్రులను కోల్పోవటంతో యవనప్రాయం వరకు సువార్తకు దూరస్తులై ఉన్నారు. 18 సంవత్సరముల వయస్సులో చెప్పులు కుట్టేవాని ద్వారా సువార్తను వినిన అతను ప్రభు అయిన యేసుక్రీస్తును తన స్వంత రక్షకునిగా అంగీకరించారు. అటుపిమ్మట మిషనరీ సేవ చేయాలని లోతైన వాంఛ కలిగిన వారై స్విట్జర్లాండ్లోని బాసెల్కు వెళ్ళి 1886వ సంవత్సరంలో బాసెల్ మిషన్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో చేరారు నెగెల్. తదుపరి ఇవాంజలికల్ లూథరన్ మిషన్లో పాస్టర్గా నియమితులయ్యి మిషనరీ సేవ నిమిత్తం భారతదేశానికి పంపించబడ్డారు. 1893వ సంవత్సరంలో మలబార్ తీరంలోని కన్నూర్ చేరుకుని బాసెల్ మిషన్ యొక్క పాఠశాలలో ఉపాధ్యాయునిగా తన పరిచర్యను ప్రారంభించిన నెగెల్ అతి త్వరలోనే వాణియంకుళంలోని బాసెల్ మిషన్ కేంద్రానికి అధికారి అయ్యారు. అయితే పాఠశాలల నిర్వహణ మరియు బాసెల్ మిషన్ యొక్క ఇతర వ్యవహారణ బాధ్యతల యొక్క భారం మిషనరీ సేవను గురించిన తాను కలిగి ఉన్న లక్ష్యానికి ఆటంకం కలిగిస్తుందని అతను భావించారు. కాగా అప్పుడు పొందుతున్న అన్ని నిధులను మరియు ఆర్థిక సహాయమును కోల్పోయి క్లిష్టమైన పరిస్థితులను ఎదుర్కొనవలసిన స్థితి రావచ్చు అని ఎరిగి ఉన్నప్పటికీ తనను పిలిచినవాడు నమ్మకమైన వాడు అన్న విశ్వాసంతో అతను బాసెల్ మిషన్ నుండి రాజీనామా చేశారు. పిమ్మట నెగెల్ దక్షిణ దిశగా మరింత క్రింది భాగమునకు వెళ్ళి కున్నంకుళంలో ప్రజల మధ్యలో సేవ చేయటం ప్రారంభించారు. దేవుని ఏర్పాటును బట్టి అక్కడ అతను ఆంగ్లో ఇండియన్ ఉపాధ్యాయురాలైన హ్యారియట్ మిచెల్ను కలుసుకునగా వారిరువురు వివాహంలో జతపరచబడ్డారు. ఇంగ్లీష్ బ్రదరన్ మిషనరీ అయిన హ్యాండ్లీ బర్డ్తో అతను కలిగి ఉన్న సన్నిహిత సంబంధం కారణంగా నెల్లికున్ను, పరవూర్, బ్రిటిష్ కొచ్చిన్ మరియు త్రిశూర్ ప్రాంతములలో విస్తృతముగా క్రైస్తవ సంఘములను స్థాపించే పరిచర్య వైపుకు అతని మార్గం మలుపు తిరిగింది. అతను నెల్లికున్నులో బాలికల కొరకు రెహబోత్ గర్ల్స్ ఆర్ఫనేజ్ అనే అనాథాశ్రమంను కూడా స్థాపించారు. ఈ అనాథాశ్రమం ఈనాటికి క్రియాశీలకముగా సేవలందిస్తూ వందలాది మంది దురవస్థలో ఉన్న పిల్లలకు పరిరక్షణ కలిగిస్తున్నది. తన పిల్లల విద్యాభ్యాసం నిమిత్తం 1914 సంవత్సరంలో నెగిల్ జర్మనీకి వెళ్ళారు. అయితే 6 నెలలలోనే తిరిగి భారతదేశానికి రావాలని అతను ఆశించారు. కానీ మొదటి ప్రపంచ యుద్ధం ప్రారంభమవటంతో రాలేకపోయారు. కావున వీడెనెస్ట్ బైబిల్ పాఠశాలలో బోధించడం ప్రారంభించిన అతను 1935వ సంవత్సరంలో పరమగృహమునకు చేరుకుని పర్యంతం అక్కడ పనిచేశారు. జర్మనీ దేశంలో ఉన్నప్పటికీ మలబార్ తీరంలోని విశ్వాసులతో సంబంధాలు కొనసాగించి వారికి ఆత్మీయ ప్రోత్సాహాన్ని అందించారు నెగిల్. నా మధురమైన సంపద భారతదేశంలోనే ఉంది, నా హృదయం ఆ ప్రాంతానికే సొంతం అనే అతని మాటలు మలబార్ తీరంలోని విశ్వాసుల పట్ల అతనికున్న ప్రేమను ప్రతిబింబించేవిగా ఉన్నాయి.